ఛానల్ వ్యవస్థాపకులు చైర్మన్ వంటపాక ప్రసాద్ గారి జన్మదినం పురస్కరించుకొని మా అభిమానుడు, ఆత్మీయుడు, స్నేహితుడు, స్టూడెంట్ చైర్మన్ వారికి జన్మదినం సందర్భంగా చిన్న కవిత రాయడం జరిగింది.
చప్పట్లు.
అది ఇప్పుడు ఎంత రాసినా కూడా మళ్ళీ మిస్టేక్ అవుతుంది కాబట్టి చూసుకొని చెప్తున్నాను. మరి వేరే వాళ్ళకి చూసే ప్రేక్షకులు కానీ ఎవరైనా కూడా ఎక్కడో చూసి చదువుతున్నారు అంటారు, కానీ అక్షరం పుల్లు పోకుండా చెప్పాను కాబట్టి తెల్లవారుజామున 3 గంటలకు లేచి రాయటం జరిగింది. స్టూడియో 10 న్యూస్ ఛానల్ చైర్మన్ వ్యవస్థాపకులు వట్టిపాక ప్రసాద్ గారికి నూతన సంవత్సరం రోజు జనవరి 1వ తారీఖు, జనవరి 1వ తారీఖు నాడే జన్మించిన సందర్భంగా చిన్న కవిత. సత్యానికి స్వరం, సమాజానికి దిశానిర్దేశం, మీ కలానికి కాదు మీ ఆలోచనలకు వందనం. మీ ఆలోచనలో నిజాయితీ వెలుగు, మీ మాటల్లో బాధ్యత గల బలం, మీ నడకలో నాయకత్వపు నిశ్చయం. మీరు కేవలం వ్యక్తి కాదు, ఒక విలువల ఉద్యమం. ప్రసాద్ గారు, అంధాకారంలో నిజాన్ని వెలిగించే దీపంలా, అబద్ధాల మబ్బులను చీల్చే మెరుపులా, సామాన్యుడి గొంతుకకు అండగా నిలిచిన స్టూడియో 10 అనే సత్య వేదికకు మీరు ప్రాణ ప్రతిష్ఠ చేశారు.
Visual.
వార్త కేవలం సమాచారం కాదు అని, వార్తకు విలువ ఉండాలని నేర్పిన నాయకత్వం ఇది. నిజం చెప్పే ధైర్యం, న్యాయం కోసం నిలబడే తత్వం, సమాజ మార్పే లక్ష్యంగా సాగిన మీ ప్రయాణం, ఇవన్నీ మీ జీవన తత్వానికి అర్థం. ఈ జన్మదినం మీ జీవితంలో మరిన్ని విజయాలకు తొలి అడుగై, మీ సంకల్పాలకు మరింత శక్తినిచ్చి, మీ ఆలోచనలకు విశాలమైన రెక్కలిచ్చి, మీ నాయకత్వం మరింత వెలుగొందేలా చేయాలని, సత్యం మీతో నడవాలి, విజయం మీ వెంటే రావాలి, ఆరోగ్యం మీ ఇంట నిలవాలి, కీర్తి మీ పేరు ముందు నిలబడి వందనం చేయాలి. స్టూడియో 10 న్యూస్ చైర్మన్ ప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జీవితం సత్యానికి సంకేతంగా, మీ ప్రయాణం సమాజానికి దారిదీపంగా ఎన్నటికీ వెలుగొందాలని కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ మిత్రుడు రాజశేఖర్ రెడ్డి.
హ్యాపీ బర్త్డే మామా. Is a legend. వేరే ఉంది కథ.
Super super.